నా పేరు రాజేష్.
కవితకైతే బెయిల్ వచ్చింది, ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్.
బె- బెయిల్ వచ్చింది ఆమెకి? అయ్యా, ఇన్ని రోజులు రాంది ఇప్పుడు ఎందుకు వచ్చిందండి?
అదే అదే అంటే ఇప్పుడు ఇంతకాలం అయితే రాలేదు బెయిల్, ఇప్పుడు ఒక్కసారిగా బెయిల్ వచ్చింది. దాని మీద మీరేమనుకుంటున్నారు?
నాకు తెలిసి దీంట్లో ఎవరో పెద్ద అంటే కలిసినట్టుంది బీజేపీ అది అది టీఆర్ఎస్ రెండు కలిసినట్టుంది, అందుకోసమని వచ్చినట్టుంది. ఎన్ని రోజులు రాంది ఇప్పుడు ఎందుకు వచ్చిందో నాకు కూడా అదే అర్థమవుతలేదు.
అంటే లాస్ట్ టైం రేవంత్ రెడ్డి గారు కూడా కామెంట్స్ చేశారు, అంటే ఆ కవితకి బెయిల్ వచ్చిందంటే బీజేపీలోకి కలిసిపోతానంటే బీఆర్ఎస్ పార్టీ అనేది కూడా అన్నారు. మరి అది ఎంతవరకు అంటారు?
ఓకే, మేబీ అది కూడా ట్రూ అయి ఉండొచ్చు. ఎందుకంటే మొన్నటిదాకా రాంది ఇప్పుడు ఎందుకు వచ్చిందో నాకు కూడా అదే తెలియట్లేదండి. ఇంకో విషయం ఏంటిదంటే ఆమె లిక్కర్ దానిలో దానిలో దీనిలో ఉంది కదా, ఏ- ఏమో మరి ఇప్పుడు ఆమె వచ్చినాక మళ్ళీ ఏం జరుగుతుందో ఏమో. ముందే ముందే సుప్రీం నుండి వచ్చిందంట, సుప్రీం కోర్టు నుండి వచ్చిందంట. కాబట్టి ఆ ఏం జరుగుతుందో ఏమో అనేది మనకు తెలియదండి, ఇంకా చూడాలి.
ఇప్పటిదాకా అయితే కేసీఆర్ గారు అసలు డైరెక్ట్ గా వెళ్ళి కలవను కూడా కలవలేదు. అలాంటిది ఇప్పుడు ఒక్కసారిగా బెయిల్ రావటం, అది కూడా కింద కోర్టులో రాకుండా పై కోర్టులో రావటం, అది అసలు ఎంతవరకు అంటారు?
ఇది ఏదో పెద్ద కుట్రలాగానే ఉంది, కానీ దీని తర్వాత వచ్చాక ఏం చేస్తారో అనేది వచ్చాకనే తెలుస్తుంది. కాబట్టి ఫర్దర్ గా ఏంటిదో ఇప్పుడే న్యూస్ వచ్చింది కాబట్టి ఇంకా మనం కూడా కొంచెం వెయిట్ చేయాలి, ఏం జరుగుతుంది అనేది మనకు కూడా తెలియదు, చూడాలి.
అంటే మీకైతే ఎలా అనిపిస్తుంది? అంటే ఎలక్షన్స్ టైంలో జరిగింది, ఇప్పుడు ఒక్కసారిగా బెయిల్ రావటం అంటే మరి అంటే బీఆర్ఎస్ పార్టీ ఫ్యూచర్ పరిస్థితి ఏంటి దీని మీద? అంటే ఈ చూస్తే
నాకు ఎందుకంటే నాకైతే క్వైట్ ఆపోజిట్ జరుగుతుంది ఇప్పుడు, బీఆర్ఎస్ కి ఆపోజిట్ గా ఉంటుంది ఈమె అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ ఈ- ఇన్ని రోజులు రాంది వేరే కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ఈమె బయటికి వచ్చిందని అంటే ఏదో ఏదో జరుగుతుంది అనేసి నాకు అనిపిస్తుంది. ఫర్దర్ గా మనం డీటెయిల్స్ తెలుసుకోవాలి. అవి ఏమో ఇప్పుడు వచ్చింది కాబట్టి ఏం చేస్తానో మనకు తెలియదు, కానీ ఈమె ఇల్లీగల్ గా మళ్ళీ ఏమైనా ట్రై చేస్తాదేమో అని చెప్పేసి అనుకుంటున్నాను. అలా చేయకుండా ఉంటే మాత్రం బాగుంటుంది.
నా పేరు శ్రీకాంత్.
ఆ, ఐదు నెలల తర్వాత నూట యాభై మూడు రోజుల తర్వాత kavitha గారు అయితే జైలు నుంచి బయటకు వచ్చారు. దీని మీద మీరు ఏమని భావిస్తున్నారు?
సో అందరికీ తెలిసిందే కదా, రాజకీయాల్లో ఇవన్నీ సర్వసహజం, వెళ్తూ ఉంటారు వస్తూ ఉంటారు. పార్టీ పరంగా అయితే ఇప్పుడు పెద్ద స్ట్రాంగ్ ఏం లేదు. సో తను రావడం వల్ల ఏదైనా మార్పులు చేర్పులు జరగచ్చు. సో రేవంత్ రెడ్డి చెప్పినట్లుగా బీజేపీలో విలీనం చేసే ప్లాన్ లో కూడా ఉండొచ్చు. సో ఇంకా బీజేపీ తలుచుకుంటే ఏ పార్టీనైనా విలీనం చేసుకునే పరిస్థితిలో ఇప్పుడు ఉంది. ఆంధ్రాలో కూడా చూశారు బీజేపీ ఎలా సపోర్ట్ చేస్తే గిన. సో పవన్ కళ్యాణ్ కానీ లేదా టీడీపీ కానీ ఎలా అయితే బయటకు వచ్చారో, సేమ్ తెలంగాణలో కూడా మేబీ ఇలా విలీనం చేసుకోవడం వల్ల ఇంకో పార్టీ స్ట్రాంగ్ కావచ్చు, బీజేపీ కూడా స్ట్రాంగ్ కావచ్చు అని నా
అంటే చూసుకుంటే గత ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్ లో ఒక్క స్థానం కూడా గెలవలేకపోయింది బీఆర్ఎస్ అయితే. మరి రానున్న రోజులు ఎలా ఉండబోతున్నారు?
యా, అదైతే వాస్తవమే. బీఆర్ఎస్ కి ఒక్క సీటు కూడా రాలేదు. కానీ ఆ, పైన మోడీ ఉన్నంత వరకు మోడీ యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయి, ఎవరిని లోకల్లో తన పార్టీలోకి విలీనం చేసుకొని మరీ బలోపేతం చేసుకొని ముందుకు ఎలా వెళ్ళాలా తన ప్లాన్ లో తను ఉంటాడు. ఇంకా లాస్ట్ టైం ఎలక్షన్ లో అయితే క్లీన్ స్వీప్ గా కాంగ్రెస్ కొట్టేసింది. కాంగ్రెస్ ఎలా అయితే ప్లాన్ చేసుకుందో దాని తగ్గట్టుగా next term maybe B J P weak అయిపోవచ్చు. ఈసారి మీరు చూస్తే కనుక చాలా బలవంతంగా పైన కూర్చోవాల్సి వచ్చింది. రైట్, నెక్స్ట్ సారి మొత్తం తారుమారు కావచ్చు, లేదా మోడీ మొత్తాన్ని తారుమారు చేయొచ్చు. అంటే ఏ ఏరియాలో అయితే కాంగ్రెస్ స్ట్రాంగ్ ఉంది ఆ ఏరియాలో తను ఆ మళ్ళా తను ప్లానింగ్ కానీ తను వచ్చే వాటి గురించి ప్లాన్ చేసుకొని అక్కడ ఏవైనా కానీ బీజేపీ రావడానికి ప్లాన్ చేసుకోవడం కానీ ఇలాంటివి ఏవైనా జరగచ్చు. సో జస్ట్ లైక్ ప్రిడిక్ట్ అన్నమాట. ఒక ప్రిడిక్షన్ చెప్పాలా అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే టిఆర్ఎస్ అనేది చాలా వీక్ గా ఉంది. సో దాన్ని విలీనం చేయడం వల్ల వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి, పైన నుంచి బీజేపీ ఎలా హెల్ప్ చేస్తుంది, వీటి మీద ఆధారపడి ఉంటుంది. సో ఇంకా తెలంగాణలో అయితే కాంగ్రెస్ ఆల్రెడీ పాతుకుపోయింది. రేవంత్ రెడ్డి గారు అన్ని విధాలుగా ఎక్కడెక్కడ జరుగుతున్నాయి మోసాలను అన్నింటినీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి తీయడం స్టార్ట్ చేశారు. ఈ పదేళ్ల పరిపాలన ఎలా ఉంది ఏంటి అనేది రేవంత్ రెడ్డి ద్వారా త్వరలోనే బయటకు వస్తుందని నేను
మరి బ- kavitha గారు అయితే బయటకు వచ్చారు. మరి kavitha గారి ప్రభావం పార్టీ మీద ఉండబోతుంది అంటే ఇప్పటిదాకా అయితే కొంచెం వీక్ అయిపోయిందని చెప్తున్నారు. అంటే kavitha గారి రిలీజ్ తర్వాత ప్రభావం ఏమన్నా చూపించబోతుందా?
కంపల్సరీగా. ఎందుకంటే తను లోపలికి వెళ్ళి ఫైవ్ మంత్స్ ఉంది అంటే ఆ కేసు ఎంత స్ట్రాంగ్ గా ఉంది అనేది మనం ఒకటి ఆలోచించుకోవాలి. ఇప్పుడు బయటికి రావడం వల్ల అంటే బయటికి ఎలా వచ్చింది, సో ఎవరు సంప్రదింపులు జరిపారు, సో ఏవేవి జరిగాయని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాళ్ళు తీసుకునే స్టెప్స్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సి వస్తుంది. సో పార్టీ మీద అయితే బలంగానే సో నెగిటివ్ ఫీలింగ్ అనేది జరుగుతుంది అనమాట. తను రావడం వల్ల తను ఏ స్టేట్మెంట్ ఇచ్చినా కూడా సో దాన్ని ప్రజలు నమ్మే పరిస్థితిలో అయితే లేరు.
అంటే చూసుకుంటే ఆ, kavitha గారు జైల్లోకి వెళ్ళినప్పటి నుంచి కేసీఆర్ గారు అయితే అసలు కలిసే ప్రయత్నం కూడా చేయలేదు. అంటే ఒక పార్టీ ఎమ్మెల్సీ మెంబర్ అని పక్కన పెడితే ఆ కన్న కూతురు అయినా కానీ కనీసం కలిసే ప్రయత్నం కూడా చేయలేదు. అంటే పార్టీ మీద ప్రభావం చూపిస్తుందనే ఒక నెగిటివ్ ఇంప్రెషన్ ఏమన్నా కూతురు మీద పడి పడి ఉంటుంది అనుకుంటున్నారా?
కంపల్సరీగా జనాల్లో ఒక రాజకీయ పార్టీలో తనవాడైనా లేదా తన కూతురైనా లేదా తన పార్టీ వాడైనా కూడా ఒక నింద అనుభవిస్తున్నప్పుడు ఆ నింద వాళ్ళని మాట్లాడించినా లేదా వాళ్ళ వాళ్ళతో సంబంధం కొనసాగించినా కూడా పార్టీ అనేది నామరూపాలు లేకుండా పోతుంది. సో ప్రజలు తీసుకునే నిర్ణయాల వల్లనే ఓట్లు అనేటివి అటైనా పడతాయి ఇటైనా మారుతాయి. ఒక్క ఒక్క రోజులోనే మొత్తం అంతా చేంజ్ అయిపోయి కాంగ్రెస్ వచ్చింది. రేపు పొద్దున్నే ఇలాంటి రోజు ఏ పార్టీకైనా వస్తుంది. సో అతను తీసుకున్న నిర్ణయాలు తన కూతురు చేసింది అని నమ్మి నమ్మింటేనే తనకు ఎలా ఎటువంటి ఇది పెట్టుకోలేదు. సో కాబట్టి కలిసే ప్రయత్నం కూడా చేయలేదు.
కలిసే ప్రయత్నం కూడా చేయలేదు.
ఇప్పుడు తనను కలసడం, తను బయటికి వచ్చి మళ్ళా పార్టీలో కలుపుకునే విధానం ఉంటుందో ఉండదో కూడా నాకైతే పెద్ద అవగాహన లేదు. ఎందుకంటే అలాంటి సాహసం చేయబోరు అని నేను అనుకుంటున్నాను. మళ్ళా పార్టీ మీద నెగిటివ్ ఫీలింగ్స్ వస్తాయి, ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుంది. సో ఇలా మళ్ళా తన కూతుర్ని సపోర్ట్ చేశాడని, తన కూతుర్ని బయటికి తెచ్చుకున్నాడని పెద్ద పెద్ద వార్తలన్నీ వస్తాయి. కాబట్టి దానికి తగ్గట్టు తన ప్లానింగ్ తను చేసుకుంటాడు.
అంటే మొత్తానికైతే ఆ kavitha గారు బయటకు వచ్చిన దానికి పెద్ద ఎఫెక్ట్ అయితే ఉండదు, అంటే పాజిటివ్ ఎఫెక్ట్ అయితే ఉండదు.
అంత పెద్దగా పాజిటివ్ అయితే ఎఫెక్ట్ ఏమైతే ఉండదు. ఇంకా అవసరమైతే నెగిటివే ఉంటుంది కానీ పాజిటివ్ అయితే ఉండదు అని నా అభిప్రాయం.